చందన బ్రదర్స్లో అక్రమంగా ఎలాంటి ప్రకటన లేకుండా ఉద్యోగస్తులను 9 మందిని తీసివేయడాన్ని ఖండిస్తూ అఖిలపక్ష ఐక్యవేదిక ప్రజా సంఘాలు, పలు పార్టీలు కలిపి ఈరోజు చందన బ్రదర్స్ ముందు ధర్నా చేపట్టాయి. అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్, బిజెపి నాయకులు మధు, సిపిఐ నాయకులు గోపాలకృష్ణ రమేష్, సిపిఎం నాయకులు రాజు పరమేశ్వరచారి, సిఐటియు నాయకులు మరియు ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ, కార్పొరేట్ సంస్థలు చిన్న జిల్లాలను స్థావరాలు చేసుకుని కార్పొరేట్ సంస్థలను నెలకొల్పి స్థానిక పేద కార్మికులను పెట్టుకుని చాలిచాలని జీతం ఇస్తూ పనిగంటలు ఎక్కువగా పెడుతూ లక్షల లక్షల టార్గెట్ గరాకీ కావాలని ఒత్తిడి చేస్తూ వేధిస్తున్నారని, అలాగే లేబర్ చట్టాలను తుంగలో తొక్కి వారికి అన్యాయం చేస్తున్నందున అన్ని పక్షాలు కార్మికుల వెంట ఉంటూ వారికి న్యాయం చేసే విధంగా పోరాడుతున్నామని తెలిపారు. ఇంకొకసారి ఇలా జరిగితే మీ కార్పొరేట్ సంస్థలను ఎవరూ కాపాడలేరని హెచ్చరించారు. తొలగించిన కార్మికులను తీసుకునే వరకు అలాగే వారిపై ఎలాంటి కక్ష సాధింపులు చేయకుండా ఉండేందుకు యాజమాన్యాలు స్వదస్తూరితో లేఖలు ఇవ్వాలని డిమాండ్లతో ధర్నా చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో కార్మికులే కాక అన్ని ప్రజాసంఘాల నాయకులు పాల్గొనడం జరిగింది.
ఇంకోటి టార్గెట్ పెడుతున్నారంట. ఈ లేబర్ తోటి టార్గెట్ పెట్టడం ఏంది? మీ మీ రమేష్ వాళ్ళకు టార్గెట్ పెడుతున్నారంట. టార్గెట్ పెట్టడానికి వీళ్ళెవరు? మీరు ఏమైనా ఉంటే మీరు చేసుకోవాలి. టార్గెట్ పెట్టడానికి మీరెవరు? ఈరోజు వనపర్తిలో ప్రజా సంఘాలు అన్ని పార్టీలు ఈరోజు వచ్చి ఇక్కడ సమావేశం ఏంటంటే, చందన బ్రదర్స్లో రాత్రి 9 మందిని కార్మికులను అకారణంగా తొలగించారు. వాళ్ళను వెంటనే తీసుకోవాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ వచ్చి చేస్తున్నాము. ఇక్కడ మా కార్పొరేట్ వ్యవస్థలో ఏముందంటే, కార్మికులను తీసుకున్నారు, ఏ కారణం చెప్పకుండా తీసేస్తున్నారు. వాళ్ళ కుటుంబాలు ఏంది నడి రోడ్లో పడుతున్నాయి. మేము చెప్పేది ఒకటి, కార్మికుల 8 గంటల పని వేతాన్ని ఖచ్చితంగా పాటించాలి. కార్మికులను తీసుకుంటే వాళ్ళను కరెక్ట్ పని చేయించుకోవాలి. వాళ్ళది ఏం తప్పు ఉంటే విచారణ చేసి 3 నెలలు టైం ఇచ్చి తీసివేయాలి. కానీ ఒకేసారి 9 మందిని మేము తీసేస్తాము అని చెప్పి ఇప్పుడు ఏజెన్సీ పేరు మీద వాళ్ళ మీద దొబ్బుతున్నారు. ఇది ఏమాత్రం సహించేది కాదు. మేము వాళ్ళకి అండగా ఉంటాము. వారిని వెంటనే తీసుకొని మీరు ఎక్కడనో కార్పొరేట్ వ్యవస్థ ఎక్కడనో ఉంటారు, ఇక్కడ మేనేజర్ని పెడతారు, కార్మిక పొట్టలు కొడతారంటే మేము ఒప్పుకునే లేదు. మీ లాభాలు మీకు వస్తున్నాయి, మీ బిజినెస్ మేము ఏమంటలేము. కానీ పని వ్యవధి 8 గంటలు చేస్తూ వాళ్ళని వెంటనే తీసుకోవాలి, బేషరతుగా తీసుకోవాలి. తీసుకొని లేదా మేము వారి కోసం ఇదే దగ్గర ఎన్ని రోజులైనా పోరాడతామని చెప్తూ అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి.